రహమత్ నగర్లో చెత్త కుండీలను ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ను ఎస్ డి పి ఐ నాయకులు శనివారం డిమాండ్ చేశారు. పుంగనూరు పట్టణంలోని స్థానిక రహమత్ నగర్ నాయక్ ఆసుపత్రి వెనుక వీధిలో చెత్త కుండీలు లేని కారణంగా ప్రజలు చెత్తను రోడ్డు మీద పడవేస్తున్నారని, ఆ చెత్త గాలికి చెల్లా చెదురై మురుగు కాలువలోకి చేరి కాలువలు నిండిపోయి ప్రజలకు రాకపోకలకు ఇబ్బందిగా మారిందని మహమ్మద్ ఆరోపించారు. దీనివల్ల చిన్నపిల్లలు అనారోగ్యం పాలవుతున్నారని గత వార వారం రోజుల కిందట పుంగనూరు మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం సమర్పించామన్నారు. అందుకు మున్సిపల్ కమిషనర్ స్పందించి చర్యలు చేపట్టారన్నారు. అదే క్రమంలో ఆ ప్రాంతంలో చెత్త కుండీలను ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ను కోరారు.
అందరికీ నమస్కారము. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతు. నేను రహమత్ నగర్ బ్రాంచ్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. మాట్లాడడం ఏమనగా, లాస్ట్ టైము ఒక వారం ముందు మన కమిషనర్ గారికి ఇక్కడ చెత్త ఎక్కువగా వేస్తూ ఉన్నాడు వేస్తూ ఉన్నారు, చెత్త కొంచెము ఎత్తిపించాలా అని చెప్పాము. దానిపైన కమిషనర్ గారు స్పందించి చెత్త ఎత్తేస్తా ఉన్నారు. కానీ ఇక్కడ చెత్త ఎత్తడం విషయం కాదు, ఇక్కడ చెత్తది ఒక డస్ట్బిన్ లాగా పెట్టాలా. డస్ట్బిన్ పెడితే ప్రజలంతా డస్ట్బిన్కి యూజ్ చేస్తారు. దానివల్ల వాళ్ళకి కూడా సౌకర్యంగా ఉంటుంది, వీళ్ళకి సౌకర్యంగా ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక స్వచ్ఛమైన భారత్ లాగా చాలా మంచి పేరు మన పుంగనూరుకి ఉంది. అలాంటప్పుడు ఈ పేరు ఇలాగే కొనసాగించాలని మేము కోరుకుంటున్నాము. బీజేపీ తరపు నుంచి దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది కొన్ని కొన్ని జరగాలని ఖండిస్తున్నాము.
అయితే చెత్త కుండీలను ఏర్పాటు చేయని కారణంగా ప్రజలు చెత్తను రోడ్డు మీద పడవేయడం వలన కాలువలు నిండి ఆ ప్రాంతమంతా దుర్గంధం వెదజల్లుతోందని మండిపడ్డారు. దోమలు అధికమవుతాయి అధికమవుతాయని వృద్ధులు, పిల్లలు దోమకాట్లకు గురై అనారోగ్యం పాల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై మున్సిపల్ కమిషనర్ వెంటనే స్పందించి కొత్త చెత్త కుండీలను ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు యూసుఫ్, ఆసిఫ్, షామీర్, అతీక్ బాషా, ఇద్రీస్, రహమత్ నగర్ ప్రజలు పాల్గొన్నారు. A V nine T V news, Punganur.